రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా పచ్చికాయకి, పండుగాయకి, ఎండుగాయకి మూడు రకాలుగా ఉపయోగపడే వెరైటీలను అయితే మనం చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో. ఈ నర్సరీ వచ్చేసి సాయి దుర్గా నర్సరీ, మాచర్ల దగ్గరలోని రాయవరం జంక్షన్ జంక్షన్ దగ్గర నుంచి ఒక కిలోమీటర్ల దూరంలో అయితే అందుబాటులో ఉంటుంది ఈ నర్సరీ అనేది మనం చూసుకోవచ్చు. ఇది పచ్చిమిర్చికి ఉపయోగపడే రకం మిత్ర డబల్ ఎయిట్ వన్. ఇది రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది. ఎందుకంటే ఈ టైంలో పచ్చిమిర్చికి అనేది చాలా డిమాండ్ ఉంది. ప్లస్ వచ్చేసరికి రైతు టయానికి వేసుకోవాలంటే ఎదిగిన మొక్కలు కరెక్ట్ టైంలో దొరకాలి రైతుకి. అలాంటి టైంలో వీళ్ళు సాయి దుర్గా నర్సరీ వాళ్ళు అయితే మంచి టయానికి అయితే రైతులకి అందించడం జరుగుతుంది. ఇది డక్కన్ డబల్ ఎయిట్ సెవెన్ ఈ వెరైటీ మనం చూసుకున్నట్టయితే ఇది కూడా రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళదే మనం చూసుకున్నట్టయితే. తర్వాత బంగారం బంగారం కూడా ఉంది. బంగారం నారు కూడా బంగారం కూడా పచ్చికాయకి, పండుగాయకి, ఎండుకాయకి మూడు రకాలుగా ఉపయోగపడిద్ది మనం చూసుకోవచ్చు. నారైతే చాలా బాగుంది. వైరస్ మనం చూపించే అన్ని కొంచెం వైరస్లను తట్టుకునే వెరైటీలు మనం చూపించేది. Deccan double eight seven, Mitra double eight one, బంగారం. తర్వాత nine zero nine three Seminis company వాళ్ళని నైన్ జీరో నైన్ త్రీ. ఇది కూడా పచ్చికాయకి, పండుగాయకి, ఎండుకాయకి మూడు రకాలుగా అయితే ఉపయోగపడిద్ది మనం చూసుకున్నట్టయితే. తర్వాత చూ చూసినట్టయితే కార్తికేయ సీడ్స్ కంపెనీ వాళ్ళది వచ్చేసరికి సూరజ్ నైన్టీన్. ఈ వెరైటీ కూడా పచ్చికాయకి, పండుగాయకి, ఎండుకాయకి మూడు రకాలుగా అయితే ఉపయోగపడిద్ది. ఈ టైంలో ఏంటంటే పచ్చిమిర్చి వేసే రైతులకి మనం ముప్ నలభై రోజుల నారు అందించామంటే వాళ్ళు ఒక వేసుకున్న పది రోజులకైతే నారు బతకడం అనేది జరిగింది. వారం రోజులు, పది రోజుల్లో. తర్వాత నుంచి ముప్పై రోజుల్లో అయితే మొదటి కాపు అయితే చేతికి రావడం జరుగుతుంది. ఈ టైంలో ఏంటంటే పచ్చిమిర్చి చూసుకుంటే చాలా రేట్ అయితే అధికంగా ఉంది. మనకు ఒక నెల రోజుల్లో వేసిన నెల రోజులకైతే మొదటి కోత అయితే చేతికి రావడం జరుగుతుంది. చూసుకున్నట్టయితే ఇది మీకైతే ఐదు రకాల వెరైటీలు అయితే చూపించా. సూరజ్ నైన్టీన్ ఉంది ఇక్కడ సాయి దుర్గా సీడ్స్ నర్స సాయి దుర్గా నర్సరీలో సూరజ్ నైన్టీన్ ఉంది, బంగారం ఉంది, డక్కన్ డబల్ ఎయిట్ సెవెన్ ఉంది, మిత్ర డబల్ ఎయిట్ వన్. ఆ తర్వాత చూసుకున్నట్టయితే సెమినీస్ వాళ్ళది నైన్ జీరో నైన్ త్రీ. ఇలా ఐదు రకాలు అయితే మనం చూపించడం జరుగుతుంది రైతు సోదరులారా. ఆసక్తి ఉన్న రైతులు ఎవరన్నా వేసుకోవాల్సిన అనుకున్న రైతులు అయితే నారు కావాలి అనుకుంటే మాత్రం నేనైతే నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి.